హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ బనానా ఉంటుంది కదా, బాగా మగ్గిన బనానా తోటి ఒక స్వీట్ చేసుకుందాము. ఇది బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ బనానా ముగ్గినది ఉంటుంది కదా, దాంతో ఒక స్వీట్ చేసుకుందాము. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ స్వీట్ అనేది పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగా తింటారు, ఇష్టంగా తింటారు. మనకి ఇది ఫ్రై చేయకముందే పచ్చిది కూడా చాలా బాగా తింటారు అనమాట. అంత టేస్ట్ ఉంటుంది మనం చేస్తుంటేనే. ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. ఈ స్వీట్కి అయితే బాగా మగ్గినేటివి అయితేనే, బాగా పండు ఉండేటివి అయితేనే బాగుంటాయి. ఇవి బాగా మురిగిపోయినట్టు ఉంటాయి కదా, అలాంటివి అయితేనే ఈ స్వీట్కి అనేది బాగుంటుంది అనమాట. పైన అయితే కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల బాగానే ఉంటుంది, ఏం కాదు. అరటిపండు అనేది ఇలా బాగా ముగ్గుకోవాలన్నమాట మెత్తగా. లేతే ఉన్నాయి కదా, ఇవి ఒక 3 తీసుకున్నా నేను. ఇలా బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట, క్రీమ్ లాగా వచ్చేటట్టు. ఇవి స్వీట్కి అనేది బాగా ముగ్గినేటివి అయితేనే బాగుంటాయి. నేనైతే 3 తీసుకున్నా, మీరు తీసుకున్న దాన్ని బట్టి చేసుకోవచ్చు. మనకి ఎంతైతే కావాలో దాన్ని బట్టి చేసుకోవచ్చు అన్నమాట. మొత్తం ఇలా క్రీమ్ లాగా చేసేసుకోవాలన్నమాట, ఏం పలుకు లేకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసేద్దాం. ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నా. నెయ్యి వేసుకొని మనం ఇందాక అరటి పండుది అయితే క్రీమ్ లాగా చేసుకున్నాం కదా, దీంట్లో వేసుకోవాలి. ఇది నెయ్యి కన్నా వేసుకొని అరటిపండు తీసుకున్నాం కదా, ఇదంతా వేసుకొని బాగా ఉడకాలి. ఇదైతే బనానా క్రీమ్ అనేది దగ్గరకు అయింది కదా, బాగా దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు ఒక అరకప్పు కానీ ముప్పావు కప్పు కానీ రవ్వ వేసేసుకోవాలి. నేను ఒక ముప్పావు వంతు వేసుకుంటున్నా రవ్వ. ఇది వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. వాటర్ గిట్లా ఏం పోయాల్సిన అవసరం ఏం లేదు, దీంట్లో ఉన్న వాటరే సరిపోతుంది అనమాట. బనానాలో ఉంది కదా, ఇది వేసుకున్నాం కదా, మనకి రవ్వ అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ కొబ్బరి పొడి వేసుకోవాలి. నేనైతే ఒట్టి కొబ్బరి వేస్తున్నా, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అదైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను అనమాట. అది హెల్త్కి చాలా మంచిది కదా ఎక్కువ వేసుకుంటే. ఈ కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ పాలు పోసుకోవాలి. ఇది రవ్వ కొబ్బరి అనేది మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకుందాము. నేను తీసుకున్న దానికైతే 3 బనానాకి ఒక కప్పు పాలు పోసుకుంటున్నా. ఈ రవ్వ అనేది బాగా ఉడకాలి కదా, సగం ఉడికింది కానీ ఆ బనానా దాంట్లోనే మళ్ళీ పాలు పోసుకుంటే ఇంకా కొద్దిగా ఉడుకుతుంది.
ఇది బాగా పాలు వేసుకున్నాం కదా, ఇలా దగ్గర ఉడికిన తర్వాత బాగా దగ్గర ఉడికించుకోవాలన్నమాట. మనకి స్మెల్ అనేది ఇది ఉడుకుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది మనము బాగా వేసినప్పుడు పాలు కానీ వేసినప్పుడు కొంచెం పలుకులు పలుకులు ఉంటుంది. పలుకులు పలుకులు లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే ఇలా దగ్గరకు అయింది కదా, మనం అన్ని మనం వేసినది రవ్వ కొబ్బరిగానే వేసిందంతా బాగా దగ్గరకు అయింది కదా. ఇలా దగ్గరకు అయినప్పుడు మంట చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి. ఇది బాగా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, దగ్గరనే ఉండి మనము, లేదంటే అడుగంటిపోతుంది. ఇదైతే ఇలా ఉన్నప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. మనం స్వీట్ తిన్నదాన్ని బట్టి ఫస్ట్ అయితే ఒక అరకప్పు వేసిన, మళ్ళీ తర్వాత ఒక అరకప్పు వేస్తా. ఇది వేసినాక లూజ్ అవుతుంది అనమాట. ఇదైతే వేసిన తర్వాత షుగర్ వేసిన తర్వాత ఇలా లూజ్ అయింది కదా, ఇలా లూజ్ అయింది. మళ్ళీ బాగా గట్టి పడాలన్నమాట. గట్టి పడేదాకా ఉడికించుకోవాలి మనం. మనకి ఇది ఉడుకుతూ ఉంటే స్మెల్ అనేది మంచిగా వస్తుంది అనమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు అనమాట. ఇలాగే ఉడికిన తర్వాత మొత్తము పచ్చిదే కూడా తినేస్తారు అనమాట పిల్లలు. ఒకసారి చూసిరనుకో అంత టేస్ట్గా ఉంటుంది. మనకి ఇప్పుడు ఇది సపరేట్ అవుతుంది కదా, ప్యాన్కి అనేది అంటుకోకుండా సపరేట్ అవుతుంటుంది చూడు. ఆ టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవాలి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇగో ఇలా కలుపుతుంటే ప్యాన్కి అనేది అంటుకోకుండా వస్తుంది కదా. అయితే ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నా. నెయ్యి అనేది కూడా వేసుకున్నాం కదా, వేసుకున్నది కూడా మొత్తము దీనికి అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. రవ్వకు అనేది ఈ నెయ్యి అనేది వేసుకున్నది బాగా అబ్జర్వ్ చేసుకుంది కదా. ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ప్యాన్కి అనేది అంటుకోకుండా రావాలి మనకి. ఇలా కలుపుతూ ఉంటే ఇలా వస్తుంది కదా. ఇలా వచ్చేటప్పుడు ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే ఇదైతే రవ్వగా ఇది ఇలా వచ్చింది కదా, ముద్దలాగా అయిపోయింది. మనం ఎలా కలిపితే అలా ముద్దలాగా వచ్చేస్తుంది కదా. ఈ టైంలో స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇది స్టవ్ బంద్ చేసినాం కదా, మనకు అనేది ఇది బాగా చల్లారాలి. మరి అంత చల్లగా కాదు, గోరువెచ్చగా మన కుండలు చేసుకునేటట్టు ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత చూపిస్తాం మళ్ళీ. ఇది చల్లారింది కదా, కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలన్నా, మళ్ళీ చల్లగా అయితే ముద్దలా కట్టేస్తుంది అనమాట. కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. కొంచెం చేతికి ఆయిల్ అంటించుకోవాలి. బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో చేసుకోవాలి. ఇది ఇంత అని ఏం లేదు, ఈ సైజు చేసిన నేనైతే ఇది చేసి ఒక ప్లేట్లో పెట్టేస్తున్నా. సేమ్ ఇందాకలాగానే తీసుకొని సేమ్ అదే సైజులో చేసుకోవాలన్నమాట. ఇది మనకు ఉండలు కొంచెం మనకు అంటుకోకుండా ఉండడానికి అనమాట. నేను కొంచెం చేతికి ఆయిల్ అంటించుకున్నా, మీరు నెయ్యి అయినా అంటించుకోవచ్చు, మీ ఇష్టం అది.
నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి అంటించుకొని చేసుకోవచ్చు. ఇలా బాల్స్లాగా పెట్టేసుకొని వేసేసుకోవాలి. ఇంకొకటి నెక్స్ట్ కూడా సేమ్ అలాగే చేసుకోవాలి. అన్నీ ఇట్లనే చేసేసుకొని పెట్టేసుకోవడమే. అయితే ఉండలు చేసుకోవడం అయిపోయింది కదా, మొత్తం చేసేసుకున్నా. నేను తీసుకున్న దానికైతే ఎన్ని వచ్చినాయి అవి. సగం అయితే తినేసి పిల్లలు ఉత్తదే కూడా తిన్నారు, టేస్ట్ బాగుందని. ఇవి తీసి పక్కకు పెట్టేస్తా. నెక్స్ట్ అయితే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టేసుకున్నా. నేనైతే కడాయిలో ఫ్రై చేస్తున్నా. మీరు గుంత పొంగనాలు ఉంటుంది కదా, దాంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకోవచ్చు అనమాట, ఫ్రై చేసుకోవచ్చు. మీకు కావాలంటే నెయ్యితోనే చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో చేస్తున్నా. నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే నెయ్యితోనే ఫ్రై చేసుకోవచ్చు. అయితే హీటెక్కింది, ఒకటొకటి వేసేసుకుందాము. మనకి ఎన్ని అయితే పడతావో దాన్ని బట్టి ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే 4 వేస్తున్నా. మరి అది దగ్గరకు ఉంది కదా, కలపడానికి రాదన్నట్టు. కానీ కలపొద్దు, ఎందుకంటే విడిపోయినట్టు అవుతుంది. ఒక 2 నిమిషాలు అలాగ వదిలేసి కొంచెం కలపాలి. ఒక సైడ్ అయితే ఫ్రై అయింది కదా, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా తిప్పుకోవాలన్నమాట. 4 పక్కలు ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఇవైతే కలర్ చేంజ్ అయినాయి కదా, ఇవి తీసేసుకుందాము. మంట చిన్నగా పెట్టుకొని తీసేసుకోవాలి, కాల్చుకోవాలి. లేదంటే బయట బాగా కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపలికి కాలదనమాట. ఇవైతే కాల్చిన పక్క పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇవి కూడా వేసేస్తున్నా. మిగతా కూడా సేమ్ అలాగే కాల్చుకోవాలన్నమాట. అన్నీ సేమ్ అలాగే కాల్చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కింద అనేది అంటకపోతుంది అనమాట. మనం ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి కదిలిపితే అటు ఇటు 2 నిమిషాలు అలాగే వదిలేసి అటు ఇటు తిప్పేసేయాలన్నమాట. ఇవి కూడా ఫ్రై అయినాయి కదా, తీసేసుకుందాము మొత్తము. ఇవైతే అయిపోయినాయి ఫ్రై చేసుకోవడము. ఇది ఆయిల్ కూడా ఎక్కువ పీల్చాను అన్నా కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దలైనా చాలా బాగా తింటారు అనమాట. అంత టేస్ట్ ఉంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.